Hello friends, welcome back to it's me Lalitha kitchen. ఈరోజు వీడియో వచ్చేసి పన్నీర్ కర్రీ. చపాతీలోకైనా అన్నంలోకైనా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, అద్దరిపోతుంది. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు పన్నీర్ కర్రీని. ముందుగా కళాయి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కొంచెం జీలకర్ర, అలాగే కొన్ని ఆనియన్స్ ముక్కలు, ఎక్కువగా వేసుకోవాలి. ఆనియన్స్ ముక్కలు ఎక్కువ వేసుకుంటే గ్రేవీ ఎక్కువగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఒక 4 పచ్చిమిర్చి ముక్కలు వేసుకోండి. ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా వేగాలి, వేగితేనే బాగుంటుంది. గోల్డెన్ కలర్ వస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. అలా మధ్య మధ్యలో కలబెడుతూ ఉండండి, మాడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు గోల్డెన్ కలర్ వచ్చింది. అలా గోల్డెన్ కలర్ రాగానే దాంట్లో కొంచెం అల్లం పేస్ట్, కొంచెం పసుపు, కారం సరిపడినంత కారం వేసుకోండి. ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ, తక్కువ తినే వాళ్ళైతే తక్కువ. ఆనియన్స్ ఎక్కువ వేసాం కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేస్తేనే బాగుంటుంది, లేకపోతే తీయగా ఉంటుంది. సరిపడినంత ఉప్పు, కొంచెం అంత గరం మసాలా, కొంచెం ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోండి. మొత్తం కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. మొత్తం కలిపాక కొన్ని టమాటా ముక్కలు తీసుకొని వాటిని మిక్సీ పట్టుకోండి. ఒక 5 మినిట్స్ తర్వాత ఈ పేస్ట్, టమాటా పేస్ట్ని దాంట్లో వేయండి. వేసి బాగా కలబెడుతూ ఉండండి. అలా కలపెట్టుకోవాలి. కలబెట్టుకొని ఒక 2 నిమిషాలు అలా ఉంచేస్తే కొంచెం ఆయిల్ ఇట్లా పైకి వస్తుంది. ఆయిల్ పైకి వచ్చినాక కొంచెం వాటర్ పోయండి. వాటర్ పోసుకొని మంచిగా కలిపెట్టుకోండి. ఒక 5 మినిట్స్ తర్వాత మొత్తం దగ్గరగా అవుతుంది గ్రేవీ. కొంచెం దగ్గరగా అయ్యాక కొంచెం అంత పెరుగు వేసుకోండి. టేస్ట్ బాగుంటుంది పెరుగు వేసుకుంటే. పెరుగు వేసుకొని మొత్తం కలిసేంత వరకు కలుపుతూనే ఉండాలి. అలా ఆపేస్తే పలుకులు పలుకులుగా ఉంటుంది. అలా ఉండకూడదంటే కలుపుతూనే ఉండాలి మొత్తం స్ప్రెడ్ అయ్యేంత వరకు.
పెరిగేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ కర్రీ. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. పన్నీర్ తీసుకుని బయట కొనుక్కొచ్చాను. పన్నీర్ తీసుకొని దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. మీరు కావాలంటే ఇంట్లో కూడా ట్రై చేసుకోవచ్చు. నాకు ఇంట్లో చేసుకోలేదని బయట నుంచి తీసుకొచ్చాను. పెరిగేసుకున్నాక ఒక 2 మినిట్స్కి పన్నీర్ ముక్కల్ని దాంట్లో వేసి కలబెట్టుకోండి. నేను పన్నీర్ని వేయించలేదు, అలాగే పచ్చి వేసాను. ఇలా వేస్తే ఇంకా బాగొస్తుంది. మొత్తం ఆయిల్ గ్రేవీ మొత్తం పీసెస్ పట్టి చాలా బాగుంటుంది టేస్ట్. అలా వేసి పన్నీర్ ముక్కలు వేసి బాగా కలబెట్టుకోండి. అంతే, ఒక 5 మినిట్స్ స్టవ్ మీద ఉంచి దించేయండి. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Like, share, comment please.